నమస్తే లింగయ్య, ఎక్కడ మీది?
నమస్కారం సార్. మాది సూర్యాపేట జిల్లా, గ్రామం తిమ్మాపురం, మండలం అరవపల్లి సార్.
అరవపల్లి గ్రామం మండలమా?
అవును సార్.
తిమ్మాపురం గ్రామం.
అవును సార్.
ఓకే, ఎన్ని ఎకరాల పత్తి సాగు చేసినావు?
6 ఎకరాలు వేసిన సార్.
6 ఎకరాలు చేసినావా?
అవును సార్.
ఓకే, ప్రతి సంవత్సరం చేస్తావా?
ప్రతి సంవత్సరం చేస్తాను సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి vyavasayam చేస్తున్నావు?
ఇప్పుడు ఒక 8 years నుంచి చేస్తున్నా సార్.
8 సంవత్సరాల నుంచి vyavasayam చేస్తున్నావు. పత్తి సాగు కూడా 8 years నుంచి చేస్తున్నావా?
అవును సార్. అవును అవును సార్.
ఓకే, ఈ సంవత్సరం ఏమేమి వేసినావు పత్తికి?
పత్తికి పిండి వేసినాం సార్ ఒకసారి.
ఓకే, పైన ఎన్నిసార్లు కొట్టినావు మందు?
ఒకసారి మందు ఒకటేసారి కొట్టినా సార్.
ఒకటేసారి మందు కొట్టినావా? ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
అవును సార్. పంట పెట్టి 50-55 రోజుల మధ్యన వచ్చింది.
50 రోజులు అయింది. ఓకే, ఇప్పుడు ఏ మందు కొట్టినావు ఒకసారి చూపిస్తావా?
అదే సార్, విఖ్యాత్ growthing.
ఓకే, చూపి ఒకసారి.
ఇంకో సార్, విఖ్యాత్ growthing.
విఖ్యాత గ్రోత్ రెండు కలిపి కొట్టినావా? ఎక్కడ దొరికినాయి?
ఈ మన సూర్యాపేటలో సూర్య షాప్లో తీసుకొచ్చి.
సూర్యాపేటలో సూర్య షాపా ఇది?
అవును సార్.
అందులో దొరికినాయా?
అందులోనే దొరుకుతుంది.
ఓకే, లోకల్లో దొరుకుతున్నాయి. ఓకే, సూర్య అగ్రో ట్రేడర్సా?
సూర్య. అవును సార్.
ఓకే, కొట్టడం వల్ల ఎట్లా అనిపించింది?
మంచిగా ఉంది సార్, రిజల్ట్ మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
ఎత్తు growthing బాగుంది, సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి. ఓకే, అంత కొట్ట ముందుకు ఎంత ఉందో చూపి అసలు ఎంత ఉంది కొత్త?
చిన్నగా ఉండే సార్, గింతే ఉండే, గింతే ఉండే, అంతే ఉండే సార్.
ఎంత అంత ఉన్నదా? ఓకే, కొట్టినాక మంచి ఎదుగుదల, మంచి ఎదుగుదల వచ్చింది.
కొట్టినాక చాలా పెరిగింది, మంచిగా వచ్చింది.
ప్లస్ నీకు బ్రాంచెస్ వచ్చినాయి, సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచ్ వచ్చింది, growthing బాగుంది, సైడ్ కొమ్మలు మంచిగా వచ్చినాయి.
ఓకే, ఇది ఇంతకుముందుకు ఏముంది ఇది కొట్టక ముందు?
ఇంతకుముందుకు ముడత ఉండే, nalli ఉండే, పేను బంక ఉండే, కొంచెం ఆకు గిట్ల పల్ల పల్లగా అట్లా ఉండే, కొంచెం డల్లుగా ఉండే మొక్కలు.
పెయిన్ బంక్ ఉండేనా? ఓకే,
ఇప్పుడు మంచిగా growthing మంచిగా వచ్చింది సార్.
మంచిగా వచ్చింది.
మంచిగా కొట్టుకోవచ్చు, ఎవరైనా కొట్టుకోవచ్చు రైతు కొట్టుకోవచ్చు.
మంచిగా కొట్టుకోవచ్చా రైతులు మంచిగా? దీని వలన కొట్టుకోవచ్చా? అంటే ఇది కొట్టడం వల్ల నీకు పెయిన్ అంతే పోయిందన్నావు కదా, ఎన్ని రోజులకు గమనించిన పోయిందని?
పోయింది, తేటకు వచ్చింది సార్. ఒక 5 days తర్వాతనే రిజల్ట్ అవ్వబడ్డది సార్.
ఇప్పటికి ఎన్ని రోజులు అయింది కొట్టి? 5 రోజుల తర్వాత నీకు మంచి రిజల్ట్ అనిపించింది. ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పటికి?
కొట్టి ఇప్పుడు 15-20 రోజులు దాటింది.
20 రోజులు దాటింది. 20 రోజులు దాటింది. ఇప్పుడిప్పుడే మళ్ళీ కొట్టాలి.
వర్షాలు పడకముందు కొట్టిన
ఓకే ఓకే, ఇప్పుడు మళ్ళీ కొట్టాలి.
మళ్ళీ కొట్టాలి సార్. ఇప్పుడు ఖాతాకు పూతకు కావాలి.
ఇప్పుడు కొడితే నీకు pootha ఖాతాకు బాగా దిగుతుంది. ఓకే, మంచిగా అనిపించిందా నీకు ఇది కొట్టడం వల్ల?
మంచిగా ఉంది సార్, మంచిగా ఉంది సార్.
ఓకే.